Hi, hello, నమస్తే. This is Rajani Rudrama. Welcome to Maguva Innovations and Creation channel. Please subscribe my channel, like, share, comment. ఈరోజు సండే, అందరూ అన్నం తిన్నారా? నేను ఈరోజు సండే స్పెషల్ పచ్చి రొయ్యలు. మాకు సండే వస్తే నాన్ వెజ్ ఖచ్చితంగా ఉంటుంది. పచ్చి రొయ్యలు ఇక్కడ నేను ఇంకా కర్రీ చేయలేదు, జస్ట్ దాన్ని ఫ్రై చేసే ముందు క్రిస్పీగా క్రంచీగా ఉండడానికి, ఒక మంచి కలర్లో రెసిపీ రావడానికి ఎలా చేయాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకొక విషయం ఏంటంటే, ఎండిన రొయ్యలు ఎవరైనా చాలా బాగా చేయొచ్చు, దానికి అంత స్మెల్ అనేది ఏది ఉండదు. బట్ పచ్చి రొయ్యలు అనేది స్మెల్ రాకుండా ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో నేను రెసిపీ పెడతాను. మీరందరూ ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈరోజు ఏం తిన్నారో కామెంట్ చేయండి. Thank you.